నెల పద్నాలుగవ తేదీన చలో పిఠాపురం కార్యక్రమానికి సంబంధించి wall poster Markapuram Janasena incharge Immadi Kashinath Markapuram పట్టణంలోని తన కార్యాలయంలో జన సైనికులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కాశీనాథ్ మాట్లాడుతూ జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ కార్యక్రమాన్ని మార్కాపురం నియోజకవర్గ జన సైనికులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. అంతేకాకుండా సభ ప్రాంగణంలో డొక్కా సీతమ్మ పేరు మీద ఇరవై ఐదు వేల మందికి ఉచిత భోజన కార్యక్రమాన్ని మార్కాపురం నియోజకవర్గ జనసేన ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలిపారు. కాబట్టి మార్కాపురం నియోజకవర్గంలో ఉన్న జన సైనికులు ఈ కార్యక్రమంలో వాలంటీర్లుగా ఉండి సభకు వచ్చే వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని, ప్రతి ఒక్కరు ఎవరు చేయవలసిన పనులు వారు చక్కగా నిర్వహించి ఈ ఆవిర్భావ సభను జయప్రదం చేయాలని ఆయన ఈ సందర్భంగా జన సైనికులకు సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి కాశీరామ్ సింగ్, జిల్లా కార్యదర్శి సిరిగిరి శ్రీనివాసరావు, తర్లుపాడు మండల అధ్యక్షులు చేతుల శ్రీనివాసులు, జనసేన నాయకులు, వీర మహిళలు పాల్గొన్నారు.
పద్నాలుగో తారీఖు పార్టీ పన్నెండవ ఆవిర్భావ సభ, మరి జనశ్రేణులకి ఒక పండగ. మరి ఈ రాష్ట్ర వ్యాప్తంగా విదేశాల నుంచి కూడా జనశ్రేణులన్నీ కూడా కదిలి చిత్రాడ మీటింగ్కి వస్తూ ఉన్నారు. మరి ఆ సభను జయప్రదం చేయవలసిందిగా మిత్రులందరినీ కోరుతా ఉన్నాను. అట్లాగే ఈ మార్కాపురం నియోజకవర్గం నుంచి కూడా భారీ ఎత్తున జనసంద్రం అంతా, జనసేకులంతా కదిలి రావాలని కోరుతా ఉన్నాం. అట్లాగే వీర మహిళలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. అట్లాగే మొట్టమొదటిసారి మార్కాపురం నియోజకవర్గం తరఫున వేలాది మందికి డొక్కా సీతమ్మ పేరున, వారి పేరు మీద, ఆ మాతల్లి పేరు మీద మార్కాపురం నియోజకవర్గం తరఫున మార్కాపురం నియోజకవర్గ శ్రేణులన్నీ కలిపి బ్రహ్మాండమైన భోజన వితరణ కార్యక్రమం ఇక్కడ పెడతా ఉన్నాం. చిత్రాడకు సమీపంలో సభాస్థలికి తొమ్మిది వందల మీటర్ల దూరంలో భారీగా కొన్ని వేల మందికి భోజన కార్యక్రమాన్ని, భోజన పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాము. కావున మన పార్టీ శ్రేణులు కూడా పూర్తి స్థాయిలో ప్రకాశం జిల్లా వాళ్ళంతా కూడా ఆ యొక్క భోజన వితరణ కార్యక్రమాన్ని జయప్రదం చేసి, అట్లాగే సాధ్యమైనంత వరకు అక్కడ వాలంటీర్ వర్క్ కూడా మెన్ పవర్ అవసరమైంది కాబట్టి వాలంటీర్ వర్క్ కూడా చేస్తూ శ్రేణులంతా కూడా పూర్తిగా సహకరించవలసిందిగా కోరుతూ ఈ యొక్క సభను పవన్ కళ్యాణ్ యొక్క పవన్ కళ్యాణ్ యొక్క ఆశయాలను పూర్తి స్థాయిలో ప్రస్ఫుటించబోతున్నాయి కాబట్టి, చెప్పబోతున్నారు కాబట్టి వారి యొక్క ఆసక్తికరమైన ఈసారి ప్రభుత్వం వచ్చినప్పటికీ వారి యొక్క సభ, వారి యొక్క ప్రసంగాన్ని పూర్తిగా వీక్షించవలసిందిగా అందరినీ కోరుతూ వారి అడుగుజాడల్లో పార్టీని మున్ముందు బలోపేతం చేసి ముందుకు నడవలసిందిగా అందరితోటి అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. Thank you.